అందరికీ నమస్కారం. నేను Pamula Pushpa Sreevani, ex deputy CM. ఈరోజు దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని కలవడానికి ఈరోజు అరకు ఎంపీ అయినటువంటి తనుజారాణి గారి ఆధ్వర్యంలో ట్రైబల్ లీడర్స్ అందరం కూడా చైర్పర్సన్ గారిని కలవడం జరిగింది. ఇష్యూ ఏంటి అనంటే, గత కొన్ని రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో బర్నింగ్ ఇష్యూ అయినటువంటి ట్రైబల్ గురుకుల పాఠశాలలో ఒకేసారి 170 మంది పిల్లలు హెపటైటిస్ ఏ బారిన పడి హాస్పిటలైజ్డ్ అవ్వడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ నిర్లక్ష్యం వల్ల, వైద్యుల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు విద్యార్థినులు అంజలి అండ్ కల్పన అనేటువంటి ఇద్దరు విద్యార్థినులు చనిపోవడం కూడా జరిగింది. ఏదైతే గవర్నమెంట్ ఈ రోజుటికి కూడా ఖచ్చితంగా ఇద్దరి మరణం ప్రభుత్వ నిర్లక్ష్యమని, అలాగే ఇంతమంది ఎఫెక్ట్ అవడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమని ఈ రోజుటికి కూడా మేము చాలా గట్టిగా చెప్తున్నాం. ఎందుకనంటే అంజలి అనే అమ్మాయికి ఇన్స్టిట్యూట్లోనే ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లకుండా, ఆ అమ్మాయికి వైద్యం అందించకుండా, హాలిడేస్ వచ్చినప్పుడు పేరెంట్స్కి అప్పచెప్పి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. ఆ అమ్మాయి ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళినటువంటి 5 రోజుల్లోనే చనిపోవడం, ఎటువంటి జ్వరమైనా సరే 5 రోజుల్లో ఎవరిది కూడా ప్రాణం పోదు. అంటే అప్పటికే అంజలి ఎఫెక్ట్ అయ్యి 1 వీక్ అయింది. అదే హాస్టల్లోనే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంటు ఇన్ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం అందించుంటే అంజలి చనిపోయి ఉండేది కాదు. ఖచ్చితంగా మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అంజలి చనిపోయింది. తర్వాత కల్పన వాళ్ళ మదర్ వచ్చి హాలిడేస్ అని చెప్పేసి కల్పనని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత జ్వరం ఎక్కువయ్యేసరికి 22న కురుపాం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. కురుపాం సిహెచ్సిలో 2 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. తర్వాత అక్కడ నుంచి పార్వతీపురం రిఫర్ అయింది. పార్వతీపురం నుంచి మహారాజా హాస్పిటల్ విజయనగరంకి రిఫర్ అయింది. అక్కడ నుంచి కేజీహెచ్కి రిఫర్ అయింది. 29న కేజీహెచ్కి రిఫర్ అయితే 1వ తారీఖున కల్పన చనిపోవడం జరిగింది. సుమారుగా 10 రోజుల పాటు వైద్యుల సమక్షంలో హాస్పిటల్లోనే ట్రీట్మెంట్లో ఉన్నటువంటి కల్పన ఎందుకు చనిపోయిందని మేము ఈ రోజు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే సరైన వైద్యం అందించక, హాస్పిటల్స్ లో సరైన వైద్యం అందక, వైద్యులు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వక కల్పన చనిపోయింది. అలాగే కల్పన వాళ్ళ మదర్ చెప్పినటువంటి అంశాలు చూస్తే కల్పనకి కూడా ఇన్స్టిట్యూట్ లో ఉన్నప్పుడే 4-5 రోజుల క్రితమే ఎఫెక్ట్ అయ్యింది. జాండీస్ ఎఫెక్ట్ అయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లలేదు, ఎటువంటి వైద్య సదుపాయం అందించలేదు అని చెప్పేసి కల్పన మదర్ కూడా చెప్పడం జరిగింది. కేవలం ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి ప్రిన్సిపల్, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇద్దరు ప్రాణాలు చనిపోయారు. గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక ఇంకొక పాప చనిపోయింది. ఈరోజు ఇద్దరు గిరిజన విద్యార్థినులు, అబశుభం తెలియని ఇద్దరు బాలికలు ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది క్రిమినల్ నెగ్లిజెన్సీ, ఇది ప్రభుత్వ హత్య, అనారోగ్యం వల్ల చనిపోయినటువంటి చావులు కాదు, ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య. ఈరోజు ఈ క్రిమినల్ నెగ్లిజెన్సీ జరిగింది కాబట్టే మేము ఈరోజు ఢిల్లీ వచ్చి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ని కలిసి జరిగినటువంటి మొత్తం ఇన్సిడెంట్ ని కూడా చైర్పర్సన్ గారికి చెప్పడం జరిగింది. చైర్పర్సన్ గారు కూడా చాలా బాగా స్పందించి పిల్లల విషయంలో ఇలాంటి దుర్ఘటన జరగడం దురదృష్టకరం, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయనకి మేము ఒకటే వివరించాం, ఈరోజు ఇద్దరు పిల్లలు చనిపోయారు, ఇంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఖచ్చితంగా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం, అది కూడా వాటర్ కంటామినేషన్ వల్ల జరగడం, అది కూడా ఫీకల్ మ్యాటర్ అనేటువంటి కలుషితమైనటువంటి మలం, వాటర్లో మలం కలుషితం అవడం వల్ల జరిగినటువంటి ఇన్సిడెంట్ అని చెప్తే చైర్పర్సన్ గారు చాలా షాక్ అయ్యారు. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంత ఉందో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎంత నిర్లక్ష్యము గిరిజనుల పట్ల ఉందన్నది చాలా స్పష్టమైంది. మొదటగా చూస్తే స్థానిక ఎమ్మెల్యే కనీసం చనిపోయినటువంటి విద్యార్థినుల కుటుంబాలను కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు వారం రోజుల వరకు. ఆ తర్వాత సంబంధిత శాఖ మంత్రి గారు 5 రోజులైనా కూడా కనీసం అదే జిల్లాలో ఉంటూ స్థానిక మంత్రి, జిల్లా మంత్రి అయ్యుండి, అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి అయ్యుండి, అలాగే women and child welfare minister అయ్యుండి అంత ఇన్సిడెంట్ జరిగి మేము వెలుగులోకి తీసుకొచ్చి జిల్లాలో అంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కనీసం 5 రోజులైనా కూడా పిల్లల దగ్గరికి కానీ, అదేవిధంగా హాస్పిటలైజ్ అయినటువంటి స్టూడెంట్స్ దగ్గరికి కానీ, చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాల పరామర్శించడం కానీ జరగలేదు. అంటే ఎంత బాధ్యత లేకుండా జిల్లా మంత్రి ఉన్నారో అర్థమవుతుంది. అలాగే ఆ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఛార్జి మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, ఆయన కూడా 4వ తారీఖున అదే జిల్లాలో ఆటోలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఉంటే వచ్చి అక్కడ నుంచి 100 మీటర్లు మాత్రమే ఏరియా హాస్పిటల్. ఆ రోజుకి 70 మంది ఎఫెక్ట్ అయి ఉండడం జరిగింది. అప్పటికే ఇద్దరు విద్యార్థులు చనిపోయినప్పటికీ కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కనీసం చూడ్డానికి కూడా ఆ విద్యార్థుల దగ్గరికి వెళ్ళలేదు. ఇష్యూ అయిన తర్వాత మేమందరం దీన్ని బర్నింగ్ ఇష్యూ చేసిన తర్వాత తూతూ మంత్రంగా వచ్చి పర్యటించారే తప్ప, అలాగే కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంత ఇన్సిడెంట్ జరిగి 170 మంది ఎఫెక్ట్ అయ్యి ఇద్దరు చనిపోయి ఇంకా రోజు రోజుకి కేసెస్ పెరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిందని తెలిసి కూడా ముఖ్యమంత్రి గారు కనీసం రివ్యూ పెట్టడం గాని, లేకపోతే అక్కడికి వచ్చి పరిశీలించడం గాని, కనీసం హాస్పిటల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించండి అనేటువంటి ఆదేశాలు ఇవ్వడం గాని కూడా జరగలేదు. అలాగే మా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఏదో ఒక నోట్ ఇచ్చేసారు వచ్చి పరిశీలిస్తానని చెప్పి, కనీసం వచ్చి పరిశీలించినటువంటి పరిస్థితి లేదు. అంటే గిరిజనులంటే ఎంత చులకన ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి తేటతెల్లమవుతుంది. ఇంకా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటి అంటే, Andhra Pradesh రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంత ఇన్సిడెంట్ జరిగి ఇంత బర్నింగ్ ఇష్యూ అయ్యి విద్యార్థులు ఇంత ఎఫెక్ట్ అయితే, అది కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎఫెక్ట్ అయితే కనీసం విద్యార్థులను చూడ్డానికి రాలేదు, కనీసం ఈ అంశం మీద మాట్లాడలేదు. పైపెచ్చు నిన్న వైజాగ్లో క్రికెట్ చూడ్డానికి వచ్చారు. వైజాగ్ దాకా వచ్చి క్రికెట్ చూసి ఆనందించి వెళ్ళిపోయినటువంటి మంత్రి గారు అదే వైజాగ్ లో అదే కేజీహెచ్ లో సుమారుగా 50 మంది మా గిరిజన విద్యార్థులు హెపటైటిస్ ఏకి ఎఫెక్ట్ అయ్యి ఇబ్బంది పడుతుంటే కనీసం పరామర్శించడానికి కూడా వెళ్ళనటువంటి మంత్రి నారా లోకేష్ గారు. అంటే ఈ ప్రభుత్వంలో ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి సిబ్బంది నుంచి, హాస్పిటల్స్ లో ఉన్నటువంటి కొంతమంది డాక్టర్స్ నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా మా గిరిజన బిడ్డల పట్ల నిర్లక్ష్యం వహించారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. అలాగే మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మేము ఎన్హెచ్ఆర్సీకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విషయం తెలిసిన తర్వాత కేజీహెచ్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి ఎవరైతే ఇద్దరు విద్యార్థులు చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రులను కూడా, వాళ్ళ పేరెంట్స్ ను కూడా వాళ్ళను కూడా పలకరించి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి పార్టీ నుంచి 5 లక్షల రూపాయలు చెరో కుటుంబానికి కూడాను, ఒక కుటుంబానికి 5 లక్షల రూపాయలు కూడా అనౌన్స్ చేసినటువంటి గొప్ప వ్యక్తి YS Jaganmohan Reddy గారు. ఈరోజు మా ఇంటెన్షన్ ఒకటే, మా పోరాటం ఒకటే, ఎప్పుడూ కూడా ఒకరి నిర్లక్ష్యం వల్ల మా గిరిజన విద్యార్థుల ప్రాణం ముందు ముందు పోయేటువంటి పరిస్థితి రాకూడదన్నది మా ఇంటెన్షన్. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటెన్షన్ ఒక్కటే, ఎవరి నిర్లక్ష్యం వల్ల గాని, బాధ్యత లేనటువంటి వాళ్ళ చర్యల వల్ల గాని ముందు ముందు ఎవరికి కూడా కల్పన, అంజలి తల్లిదండ్రులు లాంటి కడుపు కోత ఏ గిరిజన విద్యార్థి తల్లిదండ్రులకి రాకూడదన్నదే మా ఇంటెన్షన్ అని చెప్పి మేము ఎందాకైనా వెళ్తాము. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడతాము. ఫ్యూచర్లో ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి నిర్లక్ష్యంగా ప్రాణాలు పోయేటువంటి సిచ్యువేషన్ రాకుండా ఫైట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా గవర్నమెంట్ వైఫల్యం, ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి ఆర్ఓ ప్లాంట్లు పనిచేయకపోవడం, క్లీనింగ్ సరిగ్గా లేకపోవడం. మేము ఆ రోజే చెప్పాం 1వ తారీఖున ఈ ఇన్స్టిట్యూటే కాదు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్తే పట్టించుకోలేదు. ఈ రోజు ఒకేసారి ఈఎంఆర్ఎస్ స్కూల్లో కూడా 30 మంది ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి. అంటే ఈ ఇన్స్టిట్యూట్ నుంచి ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పటికైనా మొద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించకుండా పిల్లలకి మొత్తం అందరికి స్క్రీనింగ్ చేసి మంచి వైద్యం అందించాలి. అదేవిధంగా చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాలకు కూడా పరిహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి డిమాండ్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేయడం జరిగింది. 25 లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా మేమందరం డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.